శ్రీ గురుభ్యో నమః. శ్రీ వనదుర్గా మహాదేవ్యే నమో నమః. దక్షిణామూర్తయే నమో నమః. ఈరోజు నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే, రాహుగ్రహ జన్మతః వ్యయములో కానీ, నీచస్థానములో కానీ, శత్రుస్థానములో కానీ ఉన్నట్లయితే వారు ఎటువంటి రెమెడీ నిర్వహించుకోవాలి అంటే, ఉన్నటువంటి స్థాయిని బట్టి రెమెడీ అనేది నిర్వహణ అనేది చేసుకోవాలి. అన్నిటికీ ఒకే మందు పనిచేయదు. నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. రాహు గ్రహ ప్రభావం, రాహుకాలంలో దీపం పెడేస్తే దోషం పోతుంది, అవ్వదమ్మా. ఎందుకంటే జబ్బుకు తగ్గ మందు ఉండాలి, నీ స్థాయికి తగ్గట్టుగా ఉపశమనానికి సంబంధించినటువంటి రెమెడీ ఉండాలి. ముఖ్యంగా రాహు నీచం పట్టినట్లయితే, అలాగే గురుచండాల యోగంలో గురుడు కన్నా రాహు అధికంగా ఉండి రాహు మహర్దశ సాగుతున్న.